మన గుంటూరు మిర్చి యార్డులో వర్షం కురవబోతుంది. మరి కాసేపట్లో దూసుకు వస్తున్న గాలి బీభత్సంగా గాలి తుఫాన్ లాగొచ్చి విపరీతంగా గాలి వేస్తుంది బాగా. ఒక ఏడాది ఇదే టైంలో ఒక వ్యక్తి చనిపోయారు అనమాట. ఇలా ఇదే డేట్లో ఆరో నెల ఐదో ఆరు తారీఖుల్లో పాపం యార్డ్లో అదే పరిస్థితిలాగా చూడండి. గాలి చూడు ఎలా వేస్తున్నాయి చెట్లు, బీభత్సమైన గాలి వస్తుంది మనం ఇచ్చే యార్డ్లోకి అయితే ప్రస్తుతానికి. మీటింగ్స్ వాళ్ళ మీటింగ్ ఎక్కడికక్కడే మీటింగ్స్. మరి కాసేపట్లో వర్షాలు పడే అవకాశం ఎక్కువ ఉంది. చూడండి చెట్లు మామూలు గాలి అయితే గాలి అయితే మాత్రం బీభత్సంగా వస్తుంది. కొత్తగా ఇంత గాలి ఎప్పుడు ఇలా డెఫినెట్గా. టైమ్ is over rule ఆరు అయింది, ఆరింటికి అలారం. మేఘాలు కమ్ముకొచ్చే గాలి అయితే తీవ్రంగా గాలి వేస్తుంది బాగా.
ఇవాళ ఎక్కిన ఎండకి ఎంతోమంది భయపడ్డారు కాబట్టి డెఫినెట్గా ఈ సాయంత్రం వర్షం పడకపోతే రేపు ఇంకా ఎండ అర్పించిద్ది. మిర్చి యార్డ్ గుంటూరు మిర్చి. Please like and subscribe and share my channel. P Hasan Ahmed Ahmed hi hi bro, hi bro, hello. అన్న ఈరోజు బ్యాంక్స్ ఓపెన్ ఓపెన్ చేశారన్న, ఎందుకని అడిగారు? ఓపెన్ చేశారు బ్యాంక్స్ అయితే. రేపు బ్యాంక్స్ ఓపెన్ చేస్తారా గుంటూరులో? రేపు అంటే ఎందుకని ఇప్పుడు ఏ పండగలు ఏం లేవుగా, ఓపెన్ చేస్తారు. బ్యాంకులతో ఏం పని లేదు, ఓపెన్ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. బ్యాంక్స్ ఓపెన్ చేస్తారన్న. మీది గుంటూరా? ఏ ఏరియా? అరిజిత్ సింగ్ ఫ్యాన్. ఏం మంచి మంచి ప్రాబ్లం. ఈవీఎం వచ్చిన ప్రాబ్లం కదా, గొడవ చేస్తారా? ఏం లేదే, గొడవ ఏం లేదన్నా.
గొడవలు ఏం లేవు. ఫోన్ నెంబరా? ఎందుకన్నా? మీరు ఎక్కడుంటారు ఫ్రెండ్స్? మీలో చూసిన వారు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని చూస్తున్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేస్తారనుకున్నాను. మన గుంటూరు మిర్చి యార్డ్ గురించి డైలీ అప్డేట్స్ మీకోసం. మిర్చి యార్డ్లో ఎప్పుడు ఏం జరిగినా, ఎక్కడ ఏదైనా, మన మిరపకాయలు ఏ క్వాలిటీ ఏ రేటుకి అమ్ముతారు ఏ రోజు అన్నది డైలీ మీకోసం మన గుంటూరు మిర్చి అప్డేట్స్ అందిస్తుంటాను. Please like and subscribe and share my channel friends. T S T S and Telangana. అవునా? ఆహా, లేదు ఇప్పుడైతే అలాగేం లేదు, ఇచ్చేస్తారన్నా. మీది తెలంగాణ, మీది ఏ ఈ తెలంగాణ ఇప్పుడు ఇవ్వట్లేదు అన్నారు కదా, ప్రజెంట్ ఇప్పుడు ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా అయిపోయింది కదా ఎలక్షన్, నిన్నటితో అయిపోయింది కదా, ఇవాళ స్టార్టింగ్ ఇస్తారు. ఇంకా రేపు అన్నావా? రేపు ఓకే ఇస్తారు, ఇబ్బంది లేదు. ఓకే ఓకే ఇస్తున్నారు. నా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం. హాయ్ అక్క, హాయ్ హాయ్ అక్క, ఎవరు? Hi hello. సరే అన్న, మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? ఎక్కడ మీరు, ఏ ఏరియా? హాయ్ అన్న, హాయ్ హలో. సకత్కర్ని సత్కర్ని హాయ్ హాయ్ గురు. శాతకర్ణి పిమిడి హాయ్. టిఎస్ చెప్పారుగా, మర్చిపోయా. T S okay okay. మిర్చి కారం మిల్లుల గురించి అడిగారు కదా, ఓకే ఓకే.
ఇదంతా గుంటూరు మిర్చి యార్డ్ చెప్పాను కదా, ఆశాఖండలో అది పెద్ద మిర్చి యార్డ్. ఇది స్టార్టింగ్ గేట్. అది ఇందాక ఇక్కడే చూపించానా, వేరే దగ్గర కదా చూపించింది. నాకు ఎవరు ఓకే అన్న నెంబరు. అబ్బో అంత అమౌంట్, ఇరవై లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది సత్తెనపల్లి బ్యాంకులో, మనీ ఇస్తే ఇస్తలేరు, please help me give your number. సరే అన్న చెప్తా, నోట్ చేసుకుంటారా మరి? అలాగైతే నోట్ చేసుకుంటే మీరు నేను లైవ్ యాప్ నాకు కాల్ చేస్తే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకే నోట్ చేసుకుంటారా చెప్పనా మరి? Please my channel like and subscribe and share. మీరు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి వీడియోకి. ఓకేనా? అరిజిత్ సింగ్ ఫ్యాన్ అన్న నోట్ చేసుకుంటారా చెప్పమంటారా? మెసేజ్ ఇక్కడ ఎలా లైవ్లో ఎలా పెట్టాలో అర్థం కావట్లేదు బ్రో. ఇక్కడ అర్థం అవ్వట్లా మెసేజ్ పెట్టేది ఏంది అసలు, ఎలాగా? ఇక్కడ ఏ ఆప్షన్ ఉండుద్ది లైవ్ పెట్టినాక? ఇక్కడ ఒకటి నొక్కితే షేర్ అని వస్తుంది, ఈ ప్లస్ నొక్కితే స్టార్ట్ పోల్ అని వస్తుంది, ఇక్కడ ఇది నొక్కితే ఏమో tap chat some message not be అనట. అది విషయం. ఇక్కడ మెసేజ్ ఎలాగా నెంబరు ఎలా పెట్టాలో టెల్ మీ అన్న. చెప్తున్నా మరి, ఇబ్బంది ఏం లేదుగా. సరే రాసుకోండి, నైన్ సిక్స్ సెవెన్ సిక్స్ రాసారా? Nine six seven six three eight nine three double five. చూడండి, ఇంకా డౌట్ అయితే నా ఛానల్లో అంతకుముందు పెట్టిన వీడియోలో చాలామంది రిప్లైస్ అడిగారు, కామెంట్స్ అడిగారు, వాళ్ళకి రిప్లై పెట్టాను చూడండి, అందులో కూడా ఉండేది. డౌట్ అయితే లైవ్ యాప్ నాకు కాల్ చేయండి, లేదంటే ప్రస్తుతానికి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. పార్టీ ఎలక్షన్లు అన్నీ అయిపోయినాయి, జనాలు ఈ ఆట చూసినా గుసగుసలాడుతూ ఉన్నారు.
రైతు ఉచిత భోజనశాల ఇది గుంటూరు మిర్చి యార్డులో చూడండి ఎంత పెద్దది ఉంది. కొన్ని వేల మంది జనాలు తింటారు రోజు డైలీ. అన్నా నంబర్ ఓకేనా? డైలీ మెయిన్ రోడ్లో వెళ్తున్నాగా, ఈరోజు పక్క రోడ్లో వెళ్దాం. మెయిన్ రోడ్లో ఆల్రెడీ కారం మిల్లులో పనిచేసిన వాళ్ళు అందరూ వస్తున్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా ఒరిస్సా వాళ్ళు. టైం అయింది. అది పక్క రోడ్లు వెళ్దాం, రోజు అదే రోడ్డు కదా. చూడండి గాలి వేస్తున్నాయి బాగా చెట్లు కాడ. చూడండి ఇవన్నీ లైన్లు, ఇదో లైన్ అదే లైన్ అదే లైను, అన్నీ సపరేట్ సపరేట్ లైన్స్. అన్నీ కూడా షాపుల పేర్లు ఇవి. వణుకూరు బొందంట. ఇది వచ్చేసి విజయ శేషు, విజయ శేషు ట్రేడింగ్ కంపెనీ. అది లార్వెన్ ఎంటర్ప్రైజెస్. ఇది వచ్చేసి ఏడిఎం. ఇలా ఇటు వచ్చేసరికి మిట్టపల్లి నారాయణ స్వామి, వెంకటాద్రి, ఆ బోర్డు పడిపోయింది ఆడ. Venkata Sivasai Vijaya enterprises, Sri Lavanya trading company. ఇక్కడ బోర్డు అటు పడిపోయింది. అలాగే ఇది వచ్చి శ్రీ కృష్ణ కంపెనీ, సాయినాథ్, విజయ దుర్గా సెల్లీస్. అలాగే ఇది లావణ్య చెప్పంగా ఇగో ఈ బోర్డు అటు పెట్టారు. ఇది లక్ష్మి.
భవాని చూడండి, పేరంటాలమ్మ. ఇది ఒక ధనలక్ష్మి, ఇది ధనలక్ష్మి చిల్లీస్ ట్రేడర్స్. ఇది ఇది వచ్చి ధనలక్ష్మి ట్రేడర్స్. ఇది వేరే, ఇది వేరే. ఫ్రెండ్స్, మీరు ఏమైనా కామెంట్స్ చేస్తే వస్తున్నాయి రావట్లేదు, నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకోటి విజయ గౌరి, వరసిద్ధి వినాయక, చంద్రశేఖర్. ఇటు వచ్చి రెండు కోట్లు బోర్డులు ఆధారణ ఉన్నాయి. ఇది వచ్చి దుర్గా ట్రేడర్స్, విజయకృష్ణ. ఇక్కడ మళ్ళీ బోర్డులు ఒకటి ఉన్నాయి. ఇదంతా యార్డ్, మిర్చి యార్డులో షాపులు ఇవన్నీ కమిషన్ షాపులు. వేరే ఏపీలో మన వాళ్ళు ఏపేస్తారు. మయూరి వెంకటేశ్వర ట్రేడర్స్ బోర్డు పడిపోయిందబ్బా, వాళ్ళు ఎవరు చూడలేదు. Sai Baba trading company, Gandhi modern agro Bhadrachalam cities. ఇక్కడికి ఇది ఒక రోడ్డు, మళ్ళీ ఇక్కడ నుండి ఇది ఒక లైన్ అలాగా. ఇంకో రాము ట్రేడర్స్, అనిల్ కుమార్, విజయ కామాక్షి, సురేష్. తర్వాత ఇటు వచ్చేసి బోర్డు రోడ్డు తిరిగిపోయింది ఏందో. వెంకట ఫణీంద్ర, అంబిక, ఆకాశ్, భార్గవి. చూస్తారు అవన్నీ కొట్లు, షాపుల పేర్లు ఇవన్నీ. మురళీకృష్ణ ట్రేడింగ్, విజయ్ కుమార్. ఇది వచ్చి మేఘన, ఇది సురేషు, సురేష్ మేఘన. పెట్టాటి వంశీకృష్ణ, హాయ్ హాయ్ బ్రో. ఇది చూడు మేఘన, ఇది వెంకటరామ. పక్కన ఉన్న బోర్డు రోడ్డు పడిపోయింది. అదేమో శివశంకర ప్రసాద్, విజయ్ కుమార్, రామచంద్ర, విఘ్నసాయి, ఏడిఎం ఎంటర్ప్రైజెస్. ఆడలు కారం మిల్లు నుండి పనిచేసి వస్తున్నారు వీళ్ళంతా. మిర్చి కారం మిల్లు నుండి పనిచేసి ఒరిస్సా ఆడలు వస్తున్నారు. ప్రజెంట్ యార్డ్లు ఎవరు లేకపోవడం వీడిదే రాజ్యం అయిపోయింది. వీడిదే ఏంది అక్కడి నుండి కేకలేస్తున్నారు ఏంది? ఏంది ఏంది అక్కడి నుండి కేక? మీ రాజ్యం అయింది ఇది. ఏంది చెప్పు, ఏం చెప్పు? మా తోకలు ఊపుతున్నా ఏందో మరి. ఇదంతా మీదా రాజ్యం? మీ రాజకీయం గెలిచిందా ఏంది? అబ్బో జాగ్రత్త.
Shivashankar chillies. అక్కడ ఒక ఏడిఎం అది, ఇది ఏడిఎం ఎంటర్ప్రైజెస్. ఇది విఘ్నసాయి విజయ శ్రీహరి గోపాల్. ఇది Vijayendra Srinivasa chillies, Srinivasa chillies, Venkateswara chillies, Grameena chillies. ఇటు వచ్చి గోపాల్ చదివని ఈ బోర్డులు అటు ఉన్నాయి, పడిపోయినాయి. అలా చెప్పుకుంటూ పోతే యార్డు మొత్తం కొట్లు షాపులు పేర్లు అన్నీ యార్డు మొత్తం. ఇక్కడ నుంచి చిలకలూరుపేట రోడ్డు, అటు నల్లపాడు రోడ్డు ఏసీ కనబడుతుందిగా, అదిగో ఏసీ. ఇటు వచ్చి చిలకలూరుపేట రోడ్డు, ఇటు అటు ఒకటే జర్నీ, మధ్యలో సగానికి ఇది యార్డు. గాలి బీభత్సంగా వేసింది, అందరూ పరుగులు ఎత్తారు. ఆడ కూర్చున్న వాళ్ళు వర్షం పడుతుందని మళ్ళీ అంతలోనే చిన్న ఎండ. ఇప్పుడు బ్యాచ్ కూర్చున్నారు, ఇక్కడ బ్యాచ్ బ్యాచ్ ఇదంతా. చూస్తున్న వారిలో మీ అందరికి మిర్చి యార్డు గురించి తెలుసా? చూసారా మిర్చి యార్డు? అనుకుంటారు మిర్చి యార్డు అంటే ఏదో అనుకుంటారు. యార్డు వేరు, కోల్డ్ స్టోరేజ్ వేరు. కాయలు దాసే కోల్డ్ స్టోరేజ్లు వేరే, స్టాకులు పెట్టేవి. యార్డు వేరే, బేరాలు జరిగి అమ్మేది. ఇది మన ఆశాకాండ పెద్ద అనమాట మన మిర్చి యార్డు.